హైదరాబాద్ నుంచి తెప్పించాను.
దా రమేష్ అన్న.
ఈడ పెట్టండి, మాకు కనిపిస్తాయి. ఈడ పెట్టండి, కనిపిస్తాయి. ఏ, అంటే రాపించండి. మీరు చూడండి, మమ్మల్ని కాదు, చెక్ చేసేటప్పుడు మాకుందా లేదని మీరు చెప్పాలి. ఎంత ఉంది మా బీపీ?
130, బాగానే ఉంది.
ఏం ఇబ్బంది?
అంటే టెన్షన్ పడ్డాం.
పల్స్ ఏమన్నా చెక్.
ఇప్పుడు బెల్ట్ అట్లా పెట్టుకుంటున్నారా మీరు?
మేము బెల్ట్ వాడుతున్నాం. బెల్ట్ వాడినా కూడా బెల్ట్ పెట్టుకుంటే
బీపీది.
130/80 రోజు
కాళ్ళు
దానికి
వెరికోజ్ చేసి
ముగ్గురే సాయంత్రం.
చెక్ చేస్తారు.
అంటే బీపీ కొంచెం తగ్గితే ఆటోమేటిక్గా ఫ్యూచర్లో అనేది ఇబ్బందులు లేకుండా.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగశేఖర్ రెడ్డి. హోలిస్టిక్ హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో అండ్ హోలిస్టిక్ హాస్పిటల్ వారు ఉచిత మెగా క్యాంపు ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ క్యాంపులో అందరికీ ఉచితంగా మెడిసిన్స్, శివచంద్రారెడ్డి గారు అండ్ హోలిస్టిక్ వారు ఇద్దరు కలిసి ఉచితంగా medicines and ECG, blood test కానీ అండ్ ఈకో ఇవన్నీ ఫ్రీగా చేస్తున్నారు. ఈ ఇన్వెస్టిగేషన్స్, ఈ పరీక్షలు ఇవన్నీ ఫ్రీగా చేస్తున్న వల్ల అందరూ ఇక్కడ ఉన్న పంచాయతీ సభ్యులు కానీ పంచాయతీలో ఉన్న ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ క్యాంప్ పెట్టడానికి గల కారణము హోలిస్టిక్ హాస్పిటల్లో Aarogyasri related cardiology, ortho, general medicine, critical care అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఈ అవైలబుల్ ఉండడం వల్ల ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ ప్రొద్దుటూరు చుట్టుపక్కల ప్రజలు, జమ్మలమడుగు, మైదుకూరు వీళ్ళందరూ ఈ కార్డియాలజీ సేవలు చాలా దూరం వెళ్లాల్సిన అవసరం వస్తుంది. కార్డియాలజీ సేవలు లేనందువలన కడప, కర్నూలు, తిరుపతి అటు వెళ్లాల్సి వస్తుంది. కనుక ఈ దగ్గరలో cardiology and ortho and critical care Aarogyasri available ఉన్న హోలిస్టిక్ హాస్పిటల్లో ఉన్న సేవలను అందరూ ప్రజలు, ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. దీనికి బాగా సహకరించిన కొనిరెడ్డి శివచంద్ర రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ, ఈ పంచాయతీ ఆవరణంలో హోలిస్టిక్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకు ఇక్కడ డాక్టర్లు అయితేనేమి, లేడీ డాక్టర్లు అయితేనేమి, ఇక్కడ కాంపౌండర్లు అందరూ రావడము, మంచి మెడిసిన్ ఇవ్వడము, ఈసీజీ కానీ, బ్లడ్ కానీ, బ్లడ్ చెకప్ కానీ, బీపీ కానీ, ఇంకా ఏమైనా జబ్బులు ఉంటే దాంట్లో అన్ని దాంట్లకు క్లారిటీగా ఏదైనా ఇబ్బందులు పడే వాళ్ళకు ఇక్కడ మెడిసిన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఈ హోలిస్టిక్ హాస్పిటల్ వారు ఇదే కాకుండా చాలా మంచి పనులు చేస్తున్నారు. వారికి మా కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరపున ఒక సర్పంచ్గా వారి యాజమాన్యానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఏరియాలలో పెడతామని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఖచ్చితంగా త్వరలోనే ఆ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి వారికి మాట ఇస్తున్నాను. ఈరోజు దాదాపు 250-300 మంది ఇక్కడికి వచ్చేటట్టు ఉన్నారు. మేము కూడా చెకప్ చేసుకున్నాము. బీపీ అయితేనేమి, షుగర్ అయితేనేమి, హార్ట్కు సంబంధించినది అయితేనేమి, ఏదైనా కీళ్ళ నొప్పులు, మెడాల నొప్పులు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు అన్ని దాంట్లకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మెడిసిన్ దీనికి సంబంధించినటువంటి ఈ క్యాంపుకు సంబంధించినటువంటి గౌరవనీయులు మన కీర్తిశేషులు కోటిరెడ్డి, నీలం కోటిరెడ్డి గారి కుమారుడు జయరాం రెడ్డి గారు కూడా అడుగుతానే మెడిసిన్ పంపించడం కూడా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా కానీ వారు వారి ఆధ్వర్యంలో ఆ హాస్పిటల్ ద్వారా మేము కూడా అన్ని విధాల సహాయ సహకారాలు, హోలిస్టిక్ యాజమాన్యానికి అన్ని విధాల సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.